నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎర్రనవ్లు నవడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయను రా నాకు కాదు అసలు ఈ పోర్ల పంచాయతీ నా సిలబస్లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమన్నా లవ్ చేయలేదా చేసినా మామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసినా ఇంటర్లో సినిమాలను లవ్ ఏయ్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికో అమ్మాయిలేని కల నేను పడలే ఎందుకు మామా వచ్చ మావా అంటే లేడీస్ మెటర్స్ కదా హ్యాండ్ స్వెటింగ్ లెగ్ షేకింగ్ కమింగ్ ఒక్క వీల ఎవరు అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాంరా చేస్తే మన చేస్తారు మావా అశోకాన్ని చేస్తారు మన లాగా మధ్యలోకి జస్ట్ మావా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదురా లైఫ్ పార్ట్నర్స్ మీరెంత కొట్టుకున్న కథలు వాడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లలకి కల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మామ ఇది గ్యారెంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మకి ఏమైనా అయిందా నాన్న లారీ కుదిస్తున్నా చెప్పడం బాగా నేను తక్కువ చెప్పడం హాయ్ డీడి ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నా నీకెవరు ఇంప్రెస్ అవ్వరు నేను ఎవరు ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరూ ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయిరా నీ కొంచెం వారం అనిపించట్ల హండ్రెడ్ టీం చూసుకొని పెట్టేస్తావా రేయ్ ఆ హండ్రెడ్ టీం లో కరుస్తున్నారా ఎందుకు తెలుసా అమ్మాయిలో కూడా కరుసుండే కాబట్టి లెటర్ అమ్మాయి డిడి ఏ బోకునకుడికి రాసాడు రైట్ లెటర్ మామా మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమంతానో మీకు తెలుసా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్ కోర్పలు చేసి ఉంటాయి ఇట్లాంటివి అట్లాంటిది ఇయ్యాల మీరు నాతో అరే అరే డి ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే డీడీ డీడియా డాడీ చెప్పిన హలో మామా లేడీస్ రా హ్యాండిల్ రాండిల్ చేస్తారు హలో ఎవరు మీరు నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెడీ క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసినరా అవును కాపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా మామ లేడీస్ మామ అసలు ఎవరండి మీరు మీ పేరేంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ

ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేనేమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి నీ అమ్మాయి ఉండ ముందే ఫోన్ చేసిండు అరే జర్నీ ఒంటరిగా ప్రాక్టికల్ తర్వాత డ్రాప్ చేయి అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వాళ్ళ తిట్టకు వాడు అనాదే అశోక్ ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే ఫస్ట్ డే నేను హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు ఇట్స్ నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్ లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను ఒక పురుగులా చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే ఇట్స్ నాట్ ఓకే అయినా నాకేం తక్కువ మా ఏరియాలో పది మంది ట్రై చేస్తున్నారు నన్ను నమ్మట్లేదా కార్తిక్ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా సారీ జనీ నేను మూవ్ అన్ అయిపోయా అదేంటి ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ ఏ చేశాను ఇంకా మంది ఉన్నారు జన్ని పుణ్యమాని అశోక్ గడి నవ్విండు వెన్నెన్ని కనిపెట్టడానికి డిడిఆర్ బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజర్ రోడ్ ఎక్కిం వస్తావా ఇక ఆడికి వెళ్ళి షురు అయిందిరా ఇప్పుడు ముప్పై ఏడు మందిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసాం పన్నెండు భాషల్లో ఎలా వ్యూ చెప్తాను అసలు అమ్మాయి మన కాలేజ్ కాదని డౌట్ వస్తుంది అరే చింటూ ఎందుకు ప్రతిసారి చెల్లి కోసం కావాలని ఓడిపోతుంటావు నేను గెలిస్తే అది ఆడడం మానేస్తుంది అందుకే ఆడాలంటే హెయిర్ బాగుంది ఆయిల్ రాసావా ఫేస్ బాగుంది పౌడర్ పూసావా అనేదో ట్రై చేస్తావు కదా చెయ్యి అయితే నేను వెళ్ళిన శృతి నేను ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడవు ఎందుకు ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా చెప్పేశాను మావా ఏం చెప్పేసావు ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా నైట్ ప్యాక్ చేసి మావా లడ్మో చూసి చెప్పావా నిన్నెవడ మావ అడిగింది మామా మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మామ మా ఇచ్చి నీకు చూపిస్తారా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ నిమిషం ఫోన్ వస్తుంది ఆయన నీ సెలక్షన్ ఏంట్రా సూపర్ హే థాంక్స్ మామ ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు రాంత టెన్షన్ నీకు నేను ఎన్నిసార్లు రాయలే మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది ఆడికి పోయి ఆంటోనీ ట్వంటీ ఇయర్ ఒక కూపన్ కోడ్ చెప్తే అప్లై చేస్తాడు చిట్టిల్ లీక్ ఇస్తాడు రాసేయాలి ఎగ్జామ్ ఎగ్జామ్స్ వచ్చేసినాయి ఎప్పుడు బుక్ పట్టండి డీడీ గారు బుక్ పట్టండి అంటే ఆడుకోనికి కన్యైనట్ల కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చాప్టరు నిన్న నేర్పించింది మామా సరే బావ చదువుకో చదువుకో అరే ఒకటే గేమ్ రా బోయ్ సర్దా చెట్ వాట్ వాహ్ సరే సరే చదువు అరే రాత్రంతా పతారా అన్నం కదా ఏమో వచ్చినా పెట్ట ఇంక కి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ దగ్గర చీట్స్ ఉంటే ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు మంచి పేరు రేపటి ఎగ్జామ్ చీటు తీసుకొచ్చాను సార్ కూర్చుకొచ్చా అరే ఇడు పోతున్నావా శుద్ధం కళ్ళకి వెళ్తారా అరే సాయంత్రం మనం పోయి వినలోరు అనుకోలే ఇప్పుడు ఎట్లా పోతావరా నువ్వు ఉన్నావు కదా ఉన్నాను నువ్వు చూసుకోమా డీడి గారిని ఐ లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గారు వెళ్ళిండు కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గారు ఎదురు చూస్తుండు ఏంటే హైదరాబాద్ కాలేజ్ లో అప్లై చేస్తున్నావంట అది అదే యూఎస్ కాలేజ్ లో సీట్రాలొదక అనుకరే ఇంకా హైదరాబాద్ లోనే అప్లై చేయాలి కదా ఓహో మరి నాకేంటి ఈ లెటర్ లో వి హ్యాపీ టు ఇన్ఫర్మ్ యు దట్ యు హవ్ బీన్ సెలెక్టెడ్ ఫర్ ద యూనివర్సిటీ అని ఉంది ఇదంతా వాడికోసమే కదా శృతి ఒక్కసారి ఆలోచించవే షట్ ఇట్ శృతి ఎంట్రై హడావిడి ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా ప్రపోజ్ చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నాను అనుకుంటున్నారు వాడిని ప్రపోజ్ చేయని ఏమా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదరా చూద్దాం అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంటావు అంతే అమ్మా డీడీ దగ్గరగా రమ్మసని చూడు నేను ఎందుకు వచ్చినావు అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని ఫార్మర్తే రాలిపోతాయి